Welcome back. నా పేరు మురళి. ఇక్కడైతే చాలా వర్షం పడుతుంది, ఈ సౌండ్ మీకు వినిపించవచ్చును. ఇది కూడా అండి, ఇక్కడ మేము అదే అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడానికి గురించి అని అంటే ప్రతి ఊరు ఇక్కడ తిరుగుతాము. అంటే ఇక్కడ ఒకటి ఏంటంటే ఇప్పుడు రైతులు ఆల్రెడీ పొలాల్లో వర్క్ చేస్తున్నారు కాబట్టి అంతమంది ఇంకా ఇక్కడ రాలేదు, ఎక్కువగా జనాలు ఇక్కడ రాలేదు. కానీ ఇక్కడ ముఖ్య ముఖ్యంగా అంటే ఇప్పుడు ఊర్లో ఉన్న బృందాలు ఉంటాయి, నెక్స్ట్ ఆశా వర్కర్స్ ఉంటారు, వీళ్ళందరికి కూడా మేము పిలిపించాము. మీరేటంటే మేము చెప్పినవి మీరు ప్రజలకి ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా బాగుంటుందని మేము వీళ్ళకి కొంతమందికి తీసుకొని ఈ పంచాయతీ కార్యాలయం ఉంటుంది కదా అయోధ్య అని ఈ ఊర్లోకి మేము వచ్చాము. ఇక్కడ ఏంటంటే వీళ్ళకి చెప్పడం వల్ల అందరికీ మనము చెప్పలేం కదండి, ఊరు మొత్తం కింద చెప్పలేము. అంటే వీళ్ళు అవేర్నెస్ పాకనంగా చేసి మళ్ళీ వీళ్ళు కొంతమంది చెప్తారనమాట ఎలాగా సిపిఆర్ ఇవ్వడము, అదే దెబ్బ ఇప్పుడు మనం పొలంలో పని చేస్తున్నాము, అట్లాంటప్పుడు పిడుగులు పెడితే మనం ఏం చేయాలి, పొలంలో పని చేస్తాం, దెబ్బలు తగిలితే ఇప్పుడు ఒక్కళ్ళమైతే ఎలా తీసుకురావాలి, ఇద్దరైతే ఎలాగా వాళ్ళకి ఆ పొలం నుంచి మనం అంటే సురక్ష ప్రాంతానికి తీసుకురావాలి కదా. తీసుకొచ్చినప్పుడు అక్కడ నుంచి మనకి రోడ్డుకు వచ్చిన తర్వాత ఎవరైనా బస్సు అలాంటి వచ్చినప్పుడు అదే వెహికల్స్ ఉన్న వెహికల్ తోటి రావద్దు, కానీ ఆ పొలం నుంచి బయటికి రావడం ఎలాగని, ఎలాంటి ఎమర్జెన్సీలో అయితే మనము ఎలా మూమెంట్ చేయాలి అవి చెప్పాము. లేదంటే మనం ఇప్పుడు ఏదైనా తిన్నాము పొలంలో మనం వెళ్ళాము, లేదంటే ఇంట్లో మనం తింటాము, అలాంటప్పుడు మనకి గొంతుకులోటి అదే ఇక్కడ ఉంటే జయపడే ప్రాసెస్ ఉంటుందండి, టర్న్ ఉంటుంది, అందులో చిక్కుండిపోతే అది ఎట్లా మనం తీయగలము అది కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఒకట చోకింగ్ అని అంటారు, చోకింగ్కి వెళ్ళైతే ఎలా మనము అవి చేయాలి, అవాయిడ్ చేయాలి, వాటి గురించి ప్రజలకు చెప్పడం జరిగింది. లేదంటే ఇప్పుడు అగ్ని ప్రమాదం జరిగింది, వాటికి మనం ఎలా ఎదుర్కోవాలి, లేదంటే రైతులకు పాము కరిచింది, అట్లాంటి సందర్భంలో మనము ఎట్లాంటి ట్రీట్మెంట్ చేయాలి, రైతుల నుంచి అదే ఎక్కువగా తొందరపడకుండా, ఎక్కువ ఏంటంటే ధైర్యం లేక కొంతమంది చనిపోతారు, అట్లాంటప్పుడు మనము ఎట్లాంటి పరిస్థితులు అలాంటి ట్రీట్మెంట్ ఎలా చేయాలి, హాస్పిటల్కి వెళ్ళిన వరకే అంటే ప్రీ హాస్పిటల్ ట్రీట్మెంట్ అని అంటారు, అప్పుడు వరకు వెళ్ళిన వరకు మనము ఎలాంటి జాగ్రత్తలు మనము తీసుకోవాలి అది కూడా వీళ్ళకి చెప్పడం జరిగింది. అదే మనము పనిచేస్తున్నప్పుడు ఉరుములు మెరుపులు వస్తాయి, అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి, క్లారిటీగా వీళ్ళకి ఈ పద్ధతి కూడా ఉండండి. అంటే ఈ ఇక్కడ వర్షం పడుతుంది అందు గురించి కొంచెం మనకి వినిపించకపోవచ్చు. అయితే ఈ పరిస్థితుల్లో మనం ఏం చేయాలి అనేది ఈ రైతులకి చెప్పడం జరిగింది. అదే ఈ వీడియో మీకు నచ్చినట్టుగా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటివి చాలా నేను పెడుతూనే ఉంటాను. ఓకే, thank you, ధన్యవాదాలు.